Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి యొక్క ప్రస్తుత ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. రెండో కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మూడో card nine of pentacle energy వచ్చింది. నాలుగవ కార్డు 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. ఐదో కార్డు హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. ఆరో కార్డు వచ్చేసి ఎంప్రెస్ వచ్చింది. అలాగే ఏడో కార్డు వచ్చేసి the world card వచ్చిందండి. ఎనిమిదో కార్డు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. తొమ్మిదో కార్డు వచ్చేసి హార్ట్ బ్రేక్ వచ్చింది. 10వ కార్డు వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తన యొక్క ఆలోచనలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే మీ దగ్గరికి రావాలనుంది. ఎందుకు అనంటే తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. తను వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు, అంటే గత జీవితమే కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీకు ఇచ్చిన పెయిన్ ఇప్పుడు తనకి థర్డ్ పార్టీస్ ఇవ్వడం అనేది జరిగింది అని మీ పర్సన్ అయితే చాలా సఫర్ అయితే అవుతున్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు తనకి పెయిన్ అనేది ఇచ్చేసి మళ్ళీ మిమ్మల్ని అక్కడ సిచ్యువేషన్లో మీరు లేకున్నా కూడా అక్కడ వ్యక్తులు అంటే తన యొక్క కుటుంబ సభ్యులే కానీ, తన ఫ్రెండ్సే కానీ, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ, ఎవరి దగ్గర అయితే తనైతే ఉంటూ ఉన్నారో వాళ్ళు మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు, మిమ్మల్ని జ్ఞప్తికి తెస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోవాలని మీకు బాధ ఇచ్చేసి తన యొక్క తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళినా కూడా, మీది మ్యారేజ్ బంధమైనా, మీది లవర్స్ అయినా, ఎవరైనా కూడా అక్కడ మీ పరిస్థితులను మిమ్మల్ని జ్ఞప్తికి తెచ్చే మాటలు వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు ఈ వ్యక్తికి గుండెకోత అనేది మిగిల్చారు. ఎందుకు అనంటే ఈ వ్యక్తిని వాళ్ళు యూటిలైజ్ అనేది చేసుకున్నారు. అంటే ఈ వ్యక్తి యొక్క ఎమోషన్స్ తోటి వాళ్ళు ఆడుకున్నారు. అందువల్ల ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, నా వ్యక్తికి నేను పెయిన్ ఇచ్చాను, ఇక నేను ఇక్కడ ఉండకూడదు, నా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీతోటి కలవాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, మీరు ఉంటేనే వారి యొక్క జీవితం అనేది బాగుంటుంది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో తను చాలా తప్పులు అనేటివి చేశాను. అంటే ఒక కళ్ళకి డబ్బు లేదా ఇంకా ఆప్షన్స్ అనేటివి ఉంటే స్వార్థం అనేది పెరిగిపోతే విపరీతమైన తప్పులు చేయడం అనేది జరుగుతుంది. అలా నేను చేశాను, అలా చేసి పొగరుతోటే నిన్ను నేను దూరం చేసుకున్నాను. ఇక పైన నువ్వు నాకు కావాలి, ఎందుకు అనంటే నీ యొక్క వాల్యూ అనేది నాకు తెలిసింది, నీలాగా నన్ను ఎవ్వరూ ప్రేమించలేదు, నన్ను వాళ్ళు పరిస్థితుల దృష్ట్యా యూటిలైజ్ చేసుకోవడం అనేది చేశారు అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా మీ వ్యక్తి లవ్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. మీ వ్యక్తి మీ దగ్గరికి ఒక సంవత్సరంలోగా కంపల్సరీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా వచ్చిన స్పేస్ చాలు, ఇక పైన వద్దు, నేను భరించలేను, నువ్వు నా లైఫ్లోకి రావాలి, నువ్వు నాతోనే ఉండాలి అనే విధంగా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని కోరుకుంటున్నారు. టూ మచ్గా ప్రేమిస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న టాక్సిక్ రిలేషన్స్ అన్నీ కూడా వదిలేస్తాను, ఎందుకంటే నేను రంగురాళ్ళ కోసం వెతుక్కుంటూ వెళ్ళాను, కానీ నువ్వే నిజమైన గోల్డ్వి అని మీ పర్సన్ మిమ్మల్ని అంటూ ఉన్నారు. ఒక డైమండ్ తోటి పోలుస్తూ ఉన్నారు. నువ్వే నా నిజమైన వజ్రాన్వి అని మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. తను దూరంగా ఉండి చూస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లోకి రావడానికి ఇది సరి అయిన సమయమేనా కాదా, మీ లైఫ్లోకి వస్తే పరిస్థితులు తనకేమైనా మళ్ళీ నెగిటివ్ ఏమైనా జరుగుతుందా అనే విధంగా కూడా తను పరిపరి విధాలుగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. టైం కోసం చూస్తూ ఉన్నారనమాట మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి. తను ఇప్పుడు మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ బ్యూటీకి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారి కళ్ళకి చాలా స్మార్ట్గా అందంగా కనబడుతూ ఉన్నారు. మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్. అంటే తను మీ లైఫ్లోకి రావడానికి అర్హుడే కాదు. అలాంటి వ్యక్తిని మీరు ఇన్వైట్ చేయడం, తనని నెత్తిన పెట్టుకొని ఊరేగించడం అనేది మీరు చేశారు. బట్ ఆ పర్సన్ మిమ్మల్ని కాలదన్నుకొని థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైజే చేశారండి. వాళ్ళ కోసము మిమ్మల్ని పెట్టరాని టార్చర్స్ పెట్టారు, అనకూడని మాటలన్నీ అన్నారు. మీ యొక్క ప్రేమకు తన అర్హుడే కాదు. అలాంటి వ్యక్తి కోసము మీరు కావాలని మిమ్మల్ని ట్రిగ్గర్ చేస్తూ వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేశారు. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి వద్దామా అని చూస్తూ ఉన్నారు. మీరు వారి కళ్ళకి చాలా అందంగా స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారండి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది మీ పట్ల మీ వ్యక్తికి అయితే ఉంది. 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీతో కలిసి, మీ యొక్క పిల్ల పాపలతో కలిసి, లేదంటే మీరు కన్సీవ్ కాలేదనుకోండి, కన్సీవ్ అయి మీతోటే ఫ్యూచర్ అనేది ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తను గతంలో చేసిన తప్పులు మీరు మళ్ళీ వారి లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత మళ్ళీ రిపీటెడ్ కావద్దు, వాళ్ళ యొక్క ఫ్యామిలీకే కానీ ఈ టాక్సిక్ పీపుల్కు కానీ మిమ్మల్ని దూరంగా ఉంచాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా వారికి మీకు సపరేషన్ అనేది ఉండాలి. వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది తన పైన ఉండకూడదు, మీ వ్యక్తి పైన. అలాగే ఆ మాటల యొక్క ప్రభావం మళ్ళీ ఆ వ్యక్తి మీ దగ్గర ప్రయోగం అనేది చేయకూడదు అని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో రిపీట్ అయిన సీన్స్ ఏవి కూడా ఓల్డ్ సీన్స్ మళ్ళీ మీ మధ్యలో రిపీటెడ్గా కాకూడదు అని కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది. ప్రస్తుతం ఇప్పుడు తను కొన్ని సిచ్యువేషన్స్కి ఆ థర్డ్ పార్టీకి ఓకే చెప్పడం లేదు. అలాగనే మీకు పూర్తి కమిట్మెంట్ అయితే ఇవ్వలేని సిచ్యువేషన్లో తను ఉన్నాను. ప్రేమిస్తున్నాను నేను, స్టిల్ I love you, ఎందుకంటే నేను ఎన్నెన్నో చూశాను, నీకే నా లైఫ్ డెడికేటెడ్ చేస్తాను, బట్ నేను ఇప్పటికిప్పటికైతే రాలేను. అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయండి. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ అయింది, హ్యాంగుడ్ మ్యాన్ అంటున్నారు. వస్తాను కానీ నాకంటూ కొంత టైం కావాలి అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. కన్సీవ్ కాని వాళ్ళైతే 100% కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంది. ఎంప్రెస్, మీ యొక్క జెన్యునిటీ ప్రేమ అనేది అర్థం చేసుకున్నాను. నా పట్ల ఎవరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, నా లైఫ్లో ఎవరు అవసరం, ఎవరు అనవసరం అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ ప్రేమ కోసం తను పరిపరి విధాలుగా పరితపించిపోతూ ఉన్నారండి. మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇకపైన మిమ్మల్ని మిస్ చేసుకోవడం తనకి ఇష్టం లేదు అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీతో కలిసి చాలా లాంగ్ టూర్కి వెళ్ళాలి, స్పెండ్ చేయాలి, గంటలు గంటలు ఎక్కడికైనా మీతో జాలీగా ఉండాలి. ఇక మీ ఇద్దరి మధ్యలో మీ ఏకాంతానికి ఎవ్వరూ ఉండకూడదు అనే విధంగా తను అయితే చాలా కోరికలు అయితే తన లోపల ఉన్నాయి. మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో చెప్పడానికి మాటలు లేవు అని కూడా అంటూ ఉన్నారు. తనకి ప్రజెంట్ తన లైఫ్లో నేను బ్యాడ్ నెగిటివ్ సిచ్యువేషన్స్, కర్మ అనేది ఫేస్ చేస్తున్నాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో నాకు సిచ్యువేషన్స్ అన్నీ బాగాలేవు, అవి ఫైనాన్షియల్గానైనా చుట్టూ ఉన్న వ్యక్తుల మధ్య అయినా నాకు physical strain, mental strain, financial loss ఇవన్నీ కూడా నిన్ను నేను బాధ పెట్టినందుకే నాకు ఇవన్నీ ఎదురయ్యాయి. నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నేను ఒక ఫ్రీ బర్డ్ లాగా స్వేచ్ఛగా అన్నీ నాకు సఫిషియెంట్గా ఉండేది. ఎప్పుడైతే నువ్వు నా లైఫ్లో నుంచి నిన్ను నేను డిలే చేసి సపరేషన్లో ఉంచి అవాయిడ్ చేయడం అనేది చేశానో అప్పటి నుంచి నన్ను థర్డ్ పార్టీస్ కొద్ది రోజులు బాగానే చూసిన తర్వాత నాకు అవాయిడ్ చేయడం, నన్ను పక్కన పెట్టడం, నన్ను ఒక ఆప్షన్ లాగా చూడడం, వాళ్ళ యొక్క ప్రతి పనికి నన్ను యూటిలైజ్ చేసుకోవడం, నన్ను ఒక వస్తువుతోటి పోలుస్తూ ఉన్నారు. నిన్ను నేను ఎలాగ చూశానో వాళ్ళు నన్ను అలాగే చూస్తూ ఉన్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీ యొక్క ప్రేమ, మీ యొక్క జెన్యూనిటీ, మీ pure love, each and everything మిమ్మల్ని అంటే అక్కడ మిమ్మల్ని మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి కోసమో మిమ్మల్ని దూరం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ తను కావాలని దూరం చేసుకున్నారు. అంటే ఇంతకంటే బెటర్ లైఫ్ చూస్తా అని. ఎప్పుడు మన తోటి ఉన్న వాళ్ళ వల్ల మన లైఫ్ అనేది బెటర్గా మారకుండా ఉండదు అండి. అంటే ప్రతి ఒక్కరు ఎక్కడ ఏ రంగంలోకి వెళ్ళినా, ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా మన చుట్టూతా ఏంటంటే మన ఇండియన్స్కి ఒక కల్చర్ అనేది ఉంటుంది. ఎండ్రకాయలు ఇవేంటంటే ఒకటి పైకి వెక్కుతుంటే ఒక డబ్బాలో వేసి పెడితే మిగతా ఇవన్నీ కిందికి లాగేస్తూ ఉంటాయి దాన్ని. అలాగే మనం చుట్టూ ఉన్న మనుషులు కూడా అలాగే ఉంటారనమాట. కానీ ఎలా పైకి రావాలి, ఏం చేయాలి, ఎలా ఎదగాలి అనేది మన అనుకున్న బంధంని మోసం చేయడం, మన రక్త సంబంధికులను మోసం చేయడం, ఇలా చేయడం అయితే చాలా పాపం, నేరం అండి. మీ వ్యక్తి మీరు బంధం పరంగానే వెళ్ళొచ్చు, కానీ తను మిమ్మల్ని చాలా చీట్ చేసి థర్డ్ పార్టీస్ కోసం మీకు గుండె కోత అనేది మిగిల్చారు. మీకు విపరీతమైన పెయిన్ అనేది ఇచ్చారు. అంటే వాళ్ళకి అక్కడ ఇంపార్టెన్స్ ఇవ్వకున్నా మీ లైఫ్ అనేది మీ ముందుకు వెళ్ళిపోతుంటే హాఫీగా హ్యాపీగా ఉంటుంది. అలాంటి మీ లైఫ్లోకి ఈ పర్సన్ అనవసరమైన వారిని ఇన్వాల్వ్ చేసేసి మీకు అసలు ఆ చిన్న గొడవకి తను అడ్జస్ట్మెంట్ అయి ఉండొచ్చు. కానీ ఏంటంటే నేను ఉండలేను ఏంటంటే తన యొక్క స్వేచ్ఛ కోసం మీకు ద్రోహం అనేది చేశారు. మీకు ఏంటంటే ఆ వ్యక్తి జీవితంలో తెర వెనకాల తన వ్యక్తుల కోసం మిమ్మల్ని ఒక బలిపశువుని అనేది చేశారు. తను నా వ్యక్తి ఎందుకు చేస్తారు, మారుతారులే మారుతారులే అని మీరు అడ్జస్ట్మెంట్ అయి ఉన్నా కూడా తను ఏమాత్రం మారలేదు. ఆ మేక వండిన పుల్లాగా చేయడం అయితే చేశారండి. చేసేసి మీకు ఇప్పుడు ఇంత తీరని వ్యధ అయితే మిగిల్చాను అని కూడా ఆ వ్యక్తి అంటూ ఉన్నారు. మీ పట్ల అన్నీ ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది, ప్రేమ అయితే ఉంది, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీకు కప్ అనేది ప్రపోజల్ చేయాలి, మీ జీవితంలోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. టూ మచ్గా ప్రేమిస్తున్నారు. అంటే తనకి ఇప్పుడు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడం అనేది కూడా ఉంటుంది. మీ వ్యక్తి మీకంటే ఒక 5 నుంచి 6 సంవత్సరాలు పెద్ద వ్యక్తులైనా, మీకు సమవయస్కులైన వారి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలా ఇమ్మెచ్యూరిటీగా అయితే ఉంటాయండి. వ్యాప్త బిహేవియర్ ఎలా ఉంటుందంటే చైల్డిష్ మెంటాలిటీ, ఏ టైంకు ఏది చేయాలో తెలియదు. ఎందుకంటే దాన్ని సమయస్ఫూర్తితో ఏ టైంలో ఏది చేయాలో అది టైం దాటిపోయిన తర్వాత చేసినా చేయకున్నా ఒకటే. ఏదైనా కూడా ఇన్ టైంలో చేస్తేనే దానికి ఒక అందం, విలువ, సభ్యత, సంస్కారం అన్నీ ఉంటాయి. ఎవరికైనా ఈగోలు ఉంటాయి, పొగర్లు ఉంటాయి, యాటిట్యూడ్లు ఉంటాయి. కానీ టైం దాటిపోయిన తర్వాత ఎవరం ఏం చేయలేం కదా. అలా అనమాట. మీ వ్యక్తి టైము దాటిపోయిన తర్వాత ఆలోచిస్తారు. అంటే మీ పర్సన్కి ప్రస్తుతం ఉన్నది నచ్చదు, ఎప్పుడో తన జీవితంలో వెళ్ళిపోయిన వస్తువు నచ్చుతుంది, లేదంటే ముందు ఫ్యూచర్ని ఇమాజిన్ చేసుకుంటారు. కొంచెం వింత మెంటాలిటీ అండి మీ వ్యక్తిది. ఇలాంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు మిమ్మల్ని మాత్రం అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి రావాలి. అది ఎలాగంటే టూ మచ్ అన్కండిషనల్ లవ్ అనేది అయితే ఉంది. విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. వారి యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు ఉన్నాయి. 12 రాశులు రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నాయండి. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి G letter, O letter, B letter, Z letter, F letter, R letter, P letter, Y letter, U letter, S letter, X letter, T letter, I letter, J letter, N letter, L letter. Me person యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 17, 3, 24, 9, 7, 25, 29, 27, 21, 15, 13, 13 అండి. నేను ఎందుకు చెప్తున్నా 13 అంటే కొన్ని 30 కూడా 30 అనేలాగా వినబడతాయి కాబట్టి 13 అని చదువుతున్నానండి. 2, 16, 6, 20, 30, 30 అండి. 4 ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.